కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడాలనో ఏం ఆలోచన లేకుండా ఏది పడితే అది మాట్లాడి విద్వేషమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ప్రధానమంత్రి గారి నుంచి మొదలుకుంటే చిట్ట చివరి మనిషిని కూడా అవమానపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. దళితులను అవమానపరుస్తున్నాడు, భాషల పేరు మీద అవమానపరుస్తా ఉన్నాడు, సిక్కులని అవమానపరుస్తా ఉన్నాడు. ఆయన ఎందుకు విదేశీ టూర్ చేస్తున్నాడో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. భారతదేశాన్ని నీచమైనటువంటి భాషతోటి అవమానపరిచినటువంటి సెనేటర్ ఉమర్ తోటి ప్రత్యేక సమావేశం జరుపుతా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా దేశం కోసం పనిచేసినటువంటి పార్టీ కాదు. చైనాకో అమెరికాకో అమ్ముడు పోయి తాకట్టు పెట్టేసి ఈ దేశాన్ని పరిపాలించాలన్నటువంటి ఒకే ఒక కోరికతోటి ఇవాళ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. రాజ్యాంగపరమైనటువంటి రిజర్వేషన్స్ ఏమున్నాయో అవన్నిటిని కూడా రద్దు చేస్తామని చెప్పి చెప్పడం ఏదైతుందో ఇది ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన కులాలని అవమానపరిచినట్లే. అందుకనే భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఉన్నంత వరకు రిజర్వేషన్స్ అవనేటువంటి రద్దు చేయనీయమని చెప్పేసి ఎన్నికల సందర్భంగా ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారు. ఇప్పుడు కూడా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త నాయకుడు కూడా అదే విషయాన్ని స్పష్టం చేస్తా ఉన్నాం. భారతదేశం యొక్క పరువుని, ప్రతిష్టని బడుగు బలహీన వర్గాలకు, బహుజనులందరినీ అవమానపరిచే రకంగా ఇవాళ అమెరికాలో మాట్లాడినందుకు నిరసనగా రేపు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపునిస్తా ఉంది. అన్ని జిల్లా కేంద్రాలలో రాహుల్ గాంధీ దిష్టి బొమ్మలు తగలబెట్టాలా, నిరసన ప్రదర్శనలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలిపిస్తా ఉంది. శాంతియుతంగా నిరసన ప్రదర్శన చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. బడుగు బలహీన వర్గాల వారికి, దళిత బహుజనులందరికీ భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.